హలో అండి, అందరికీ నమస్తే. తరాలు అంతరాలు అనే మినీ నవలకు స్వాగతం. రచన ప్రణవి గారు. మన సంతోష్ బాబుకు ఈ రోజుతో ఇరవై ఆరేళ్లు నిండాయి. మీ అందరూ వాడిని ఆశీర్వదించాలి అని అంటున్న శకుంతలమ్మ కళ్ళు చెమర్చాయి. ప్లేట్లోని స్వీట్ను తీసుకుని కరణమన్నయ్య భార్య శ్రీదేవి నోటికి అందించింది. ఇదిగో వదినా, కాబోయే అత్తగారివి, ముందు నీ అల్లుడిని నువ్వే ఆశీర్వదించాలి అంది. శ్రీదేవి సంతోషంగా లేచింది. ఆమె నోటి నిండా స్వీటుంది. మా అమ్మాయి సంతోష్ బాబు దంపతులయ్యి దొరబాబు లాంటి పిల్లల్ని కని కలకలలాడుతూ నూరేళ్లు వర్ధిల్లాలి అని కూతురు సీతాకుమారి తల నిమిరి ముచ్చటగా మెటికలు విరిచింది. దాదాపుగా అంతా ఈ రకంగానే దీవించారు. శకుంతలమ్మ సంతోష్ బాబుకు లోగడ జాబు రాసింది. తప్పనిసరిగా పుట్టినరోజుకు పండగకు రమ్మని రాసింది. కాని ఎందుకో సంతోష్ రాలేదు. అతని ఇరవై ఆరేళ్ల జీవితంలో తల్లి మాట జవదాటటం ఇదే ప్రథమం. వాడికేమిబ్బందులొచ్చాయో, ఒకవేళ ఆఫీసులో సెలవు సెలవు దొరకలేదేమో అనుకుని సర్దుకుంది. అయినా మనస్సుకు స్థిమితం కలగలేదు. వాడే ఆఫీసరు, వాడికి సెలవు దొరకకపోవటమేమిటి అనుకుంది. శకుంతల, ఆలస్యమైపోయిందే, ఏవో బయట రకరకాల పండ్లు కరణంగారు రొప్పుకుంటూ వచ్చాడు. పర్వాలేదు రా అన్నయ్యా, ఇలా కూర్చో. పలహారాల ప్లేటు అందించింది. ఓహో, బహు కమ్మగా ఉన్నాయి. ఏవో దేవి, చూశావుటే మా చెల్లెమ్మ వంటకాలు భార్యని కుదిపాడు. శ్రీదేవి మూతి ముడుచుకుంది. అన్నట్టు చెల్లెమ్మ, మనవాడు రాలేదు కదూ? లేదన్నయ్యా. వాడు పెద్ద ఆఫీసర్ కదటే, ఎలా తీరుతుంది? ఆఫ్టర్ ఆల్ విలేజీకరణాన్ని నేను, నాకే తీరదు. సరేలే, అసలు విషయానికి వద్దాము. కలకత్తా నుంచి మీరు ఈ ఊరికి వచ్చిన నాలుగేళ్ల నుండి సంతోష్ బాబు పుట్టినరోజు పండగను ఆనందంగా చేసుకుంటున్నాము. ఇలాగే సంతోష్ బాబు ఎక్కడున్నా నూరు పండగలు చేసుకుని తన పిల్లలకి పండగలు చేసి సంతోషమైన జీవితం గడపాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అని ప్లేటును పక్క నుంచి తానే చప్పట్లు చరిచి ఆనందించసాగాడు. అది చూసి మిగతా జనం కూడా చప్పట్లు చరిచారు. మొత్తానికి సంతోష్ బాబు లేకుండానే అతని పుట్టినరోజు పండగ జయప్రదంగా జరిగింది. అంతా వెళ్ళిపోయారు. శకుంతలమ్మ దేవుని గదిలోనికి వెళ్ళింది. ఆమెకి ఎందుకో భయంగా ఉంది. సంతోష్ని కాపాడమని, ఏ ఆపద రాకుండా చూడమని వేడుకుంది. ఆ రాత్రికి ఆమెకు భోజనం సహించలేదు. అయినా బలవంతాన సంతోష్ పుట్టినరోజు కనుక అతనికి ఇష్టమని చేసిన వంటకాలతో ఎంగిలిపడి లేచింది.
కాని ఎంతకు నిద్ర పట్టలేదామెకు. సంతోష్ ఎలా ఉన్నాడో, ఇంతవరకు ఎప్పుడూ తన మాట మీరనే లేదు. కాని ఇప్పుడెందుకు ఆగాడు? ఒకవేళ తనను ఎదిరించడు కదూ. వాడికి భయభక్తులు చెప్పేవాళ్లు ఎవరున్నారు కనుక? తల్లి తండ్రి తానే అయ్యి గారంగా పెంచింది. తోడబుట్టిన అన్నయ్య డాక్టర్ శ్రీకాంత్ వద్ద కూడా వాడికి గారాబమే. తనని ఎదిరిస్తే ఇంకేమైనా ఉందా? వాడి కోసం ఎన్ని కష్టాలు పడింది, ఎన్ని అవమానాలకు గురైంది. శకుంతలమ్మ మనసు పరిపరి విధాలా ఆలోచించసాగింది. అలా అలా ఆలోచనలు తన చిన్ననాటి రోజులకు సాగాయి. బొమ్మల పెళ్లి చేయటం తనకు చాలా ఇష్టమైన ఆట. బడికి సెలవులిస్తే రోజూ బొమ్మల పెళ్లి చేసేది. ఆ రోజు బొమ్మల పెళ్లి చాలా ఘనంగా చేయాలని చాలా బొమ్మలు ప్రోగు చేసింది. తోటి పిల్లలందరినీ పిలిచింది. చక్కటి కొలువు ఏర్పాటు చేసి చిన్న పందిరి కూడా వేసింది. తానేమో పెళ్లి కూతురికి అమ్మ, మరో స్నేహితురాలు పెళ్లి కొడుకుకు అమ్మ. ఇలా ఇరుపక్షాలుగా స్నేహితురాళ్లు మారి పెళ్లి చేశారు. సూత్రధారణ అయ్యాక ఊరేగింపును ప్రారంభించారు. కొంచెం దూరం వెళ్ళాక పళ్ళకి నుండి పెళ్లికొడుకు కింద పడ్డాడు. పడగానే ఆ బొమ్మ ముక్కలైపోయింది. మిగతా పిల్లలంతా అయ్యో పెళ్లికొడుకు చనిపోయాడే అని బాధపడ్డారు. కాని తను ఏమాత్రం చలించలేదు. అప్పటికి తన వయస్సు ఎనిమిది సంవత్సరాలే అయినా మిగతా వారిలా బాధపడలేదు. పోనిండే, పోతే పోయాడు, అంతకన్నా మంచివాడిని తెచ్చి పెళ్లి చేద్దాం, తిప్పండి ఊరేగింపు అంటూ ఊరేగింపును మళ్లించి మళ్లీ ఇంకో మంచి మగబొమ్మను తీసి పెళ్లికూతురు పక్కన కూర్చోబెట్టి తాళి కట్టించింది. భజంత్రీల మంగళ వాయిద్యాలు వాయించారు. భజంత్రీలు మంగళ వాయిద్యాలు వాయించారు. అంతలో ఇంట్లో నుంచి పెద్దగా ఏవో గావుకేకలు వినిపించాయి. అంతా ఓ క్షణం నిశితంగా విన్నారు. సందేహం లేదు, అది తప్పకుండా తన అమ్మ గొంతే. ఎందుకో పెద్ద పెట్టున ఏడుస్తూ ఉంది. ఆట విడిచి ఇంటివైపు పరుగుపెట్టింది. స్నేహితురాళ్లు కూడా ఆమెను అనుసరించారు. అమ్మ తల బాదుకుంటూ ఏవో అంటూ పిచ్చిగా ఏడుస్తుంది. తనను చూడగానే గట్టిగా కౌగిలించుకుని మరీ మరీ ఏడ్చింది. అప్పుడే నాన్న ఇంకెవరో వచ్చారు. అంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చారు. అమ్మని నాన్నని ఓదార్చారు. ఏవో సానుభూతి వాక్యాలు పలికి వెళ్ళిపోయారు. దాని ఫలితం ఏమిటో కొద్ది రోజుల్లోనే తెలిసి వచ్చింది. తనకి భర్త వియోగం సంభవించిందంట. తన నొసట బొట్టు చెరిపివేశారు. అన్నయ్య ప్రేమతో తెచ్చిన కలకత్తా గాజులు చిట్లగొట్టారు. ఇంకా అనేక రకాల భూలోక నరకాన్ని చూపించారు. ఎంత అన్యాయం! బొమ్మల పెళ్లిళ్లు చేసే తనక ఈ దురదృష్టం. నిజానికి తనకు పెళ్ళెప్పుడు జరిగిందో కూడా తెలీదు. తన భర్త ముఖం తనకు తెలీదు. కాని ఈతలాడుతూ చెరువులో మునిగి చచ్చిపోయిన పేరుశాస్త్రి వల్ల తనకు ఈ అన్యాయం జరిగింది.
అప్పట్నుండి తనను మిగతా పిల్లలతో కలిసి ఆడుకొనివ్వలేదు. ఇష్టమైన బట్టలు కానీ నచ్చిన కూరలు కానీ వేసుకొనివ్వలేదు. తన తల్లిదండ్రులే తనని వంచించారు. అన్యాయంగా వైధవ్యం అంటగట్టారు. అలా కొన్ని సంవత్సరాలు ఏడుస్తూ గడిపింది. తన తోటి స్నేహితురాళ్ళు ముచ్చటగా పెళ్లిళ్లు చేసుకుని భర్తల వెంట కొత్త కాపురాలకు వెళ్ళిపోతున్నారు. కానీ తన విషయం ఎవరూ పట్టించుకోవటం లేదు. మద్రాసులో డాక్టర్ కోర్సు పూర్తి చేసిన అన్నయ్య స్కాలర్షిప్తో అమెరికాపై చదువుల అమెరికా పై చదువుల కోసం వెళ్తాను అని అన్నాడు. కానీ సముద్రాలు దాటి వెళ్ళటానికి వీల్లేదని మూర్ఖించి కూర్చున్నారు తల్లిదండ్రులు. అదే సమయానికి దూరపు బంధువైన ఒక ఆయన తన కూతుర్ని వెంటబెట్టుకుని సారెగంపలతో వచ్చాడు. ఆవిడ తనకి వదినట. తనకు తన అన్నకు బాల్యంలోనే పెళ్లి చేశారంట. అన్నయ్య చదువు పూర్తయిందని కూతుర్ని కాపురానికి తీసుకుని వచ్చాడు. కాని అన్నయ్య ఒప్పుకోలేదు. తాను అమెరికా వెళ్ళదలిచానని, అందుకు ఇష్టమైతే తనతో అమెరికాకు కాపురానికి పంపమని అడిగాడు. పెద్దలంతా తర్జన భర్జనలు పడి చివరికి అన్నయ్య వదినలను అమెరికాకు పంపారు. అన్నయ్య అనుకున్నది సాధించాడు. అందుకు తనకు చాలా సంతోషమైంది. వారు వెళ్లే ముందు తనను మర్చిపోవద్దని ద్వంద్వంగా పలికింది. మరో రెండేళ్లు గడిచాయి. స్నేహితురాళ్లు ఒక్కొక్కరే తిరిగి పుట్టిళ్లకు రావటం, పురుళ్లు పోసుకొని పండంటి పసిబిడ్డలతో తిరిగి వెళ్లటం తనకు ఎంతో ముచ్చటగా అనిపించింది. అంతేకాదు, గుండెల్లో ఏదో కోరిక, మనస్సులో ముత్తులొలికే మమత, నరాల్లో అమ్మా అని అనిపించుకొని హాయిగా హృదయానికి చేతులతో హత్తుకోవాలనే తపన. ఉండబట్టలేక ఓ రోజు తల్లిని అడిగింది పెళ్లి చేసుకుంటాను అని. ఆ మాటకి తన చెంప చెల్లుమంది. భూమి గిరగిరా తిరిగినట్లయింది. కళ్ళు తిరిగి నేల కొరిగింది. కొంతసేపటికి ముఖాన నీరు చల్లారు. తెలివి వచ్చి కళ్ళు తెరిచింది. ఎదురుగా రౌద్రమూర్తిలా నాన్న నిల్చొనున్నాడు. దురదృష్టవంతురాలువే నువ్వు, ఒకసారి తాడు తెగిందానివే, ఇక ఆ యోగం లేదు నీకు. మళ్ళీ ఇలాంటి వెర్రిమొర్రి ఆలోచనలు పెట్టుకుంటే ఈ స్థానం కూడా కోల్పోతావు అని బరబరా లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రోజు కన్నీరు మున్నీరుగా ఏడ్చింది తాను. ఒకసారి తాడు తెగిందంట. ఎంత మోసం, ఎంత అన్యాయం, కట్నమిచ్చి పెళ్లి చేయాలని ఈ దొంగ నాటకం అనుకుంది. ఎంత కాదనుకున్నా తన కోరిక తనను విడిచిపెట్టటం లేదు. ఏం చెయ్యాలి? తన తప్పేమిటి? మిగతా వారిలా తాను పుట్టలేదా? పెరగలేదా? అందం లేదా? వయస్సు లేదా? మరి తనకెందుకే శిక్ష? ఏమైనా సరే తాను కూడా తల్లి కావాలి, అమ్మా అనిపించుకోవాలి.
మరో సంవత్సరం గడిచింది. తనకంటే చిన్నవారు కూడా పుట్టింటికొచ్చి పురుడు పోసుకున్నారు. ప్రేమతో ఓ పసికందును చేతుల్లోకి తీసుకుని పోయింది. వెంటనే ఆ పిల్ల తల్లి తనను తా చాలా దూరంగా నెట్టింది. నా బిడ్డని తాకకు. ఆ మాటతో తన నవనాడులు కృంగినట్లయింది. అసలే నీ జాతకం మంచిది కాదు, నువ్వింటికెళ్ళి ఓ మూల కూర్చోరాదు అని ఆమె తల్లి కూడా తనని మందలించింది. ఒక్క పరుగున ఇంటికొచ్చి ఏడుస్తూ పడుకుంది. తల్లి భోజనానికి పిలిచినా వెళ్ళలేదు. ఆ బాధని మనస్సులో ఉంచుకోలేక తల్లితో చెప్పింది. ఆమె ఓదార్చింది. వెంటనే తనకో బాబు కావాలని అమ్మతో అంది. ఆ విషయం తండ్రి వరకు వెళ్ళింది. ఆయన సాంప్రదాయకుడైన పిల్లవాడిని దత్తత చేయటానికి ప్రయత్నించసాగాడు. కాని అందుకు తాను అంగీకరించలేదు. ఎవరికో పుట్టిన బిడ్డని తానెందుకు ముట్టుకోవాలి? వీల్లేదు. అందరిలా తన గర్భంలో పెరిగిన బిడ్డనే కని పెంచుకోవాలి. ఆ బిడ్డ తన రక్తంలో పాలు పంచుకోవాలి. అతనికి తానే అమ్మ కావాలి. ఆ ఉద్దేశాన్ని ధైర్యంగా తల్లిదండ్రులతో చెప్పింది. తనకి కొవ్వెక్కిందని, కండకావరమని, మదపిచ్చని ఇలా రకరకాల పేర్లతో తిట్టారు. తల్లి తండ్రి చీపురు చాంతాడు చెప్పులతో కొట్టారు. చివరికి పెరటిలోని వేప చెట్టుకు కట్టి కర్రు కాల్చి కాళ్ల మీద వాతలు పెట్టారు. తీసుకుని వెళ్లి ఆ పిచ్చాసుపత్రిలో చేర్చాలని నిశ్చయించారు. సరిగ్గా అదే సమయానికి దేవదూతల్లా అన్నయ్య వదిన అమెరికా నుండి వచ్చారు. తనకి బంధ విముక్తిని కలిగించారు. కానీ అన్నయ్య వదినకి భోజనం వేరు. వారు వేరే గదిలో ఇస్తరాకుల్లో విడిగా భోజనం చేయాల్సొచ్చింది. వారు సాంప్రదాయాన్ని అతిక్రమించారని ఏర్పాటు చేశారు. ఒక రకంగా అది తనకు మంచి అవకాశాన్ని కలిగించింది. అన్నయ్య వదినలతో మనసు విప్పి మాట్లాడింది. తనకు జరిగిన అన్యాయం, అవమానం అన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది. మనిషిగా తనకున్న కనీస కోర్కెల్ని కూడా వివరించింది. చదువు, సంస్కారం వాళ్లని తనకు సన్నిహితులుగా చేసింది. వదిన జాలిపడింది. అన్నయ్య బాధపడ్డాడు. ఇక్కడుంటే నిన్ను నిజంగానే పిచ్చాసుపత్రిలో చేర్చుతారు, మాతో తీసుకువెళ్తాను, భయపడకు అన్నాడు అన్నయ్య. అన్నయ్య తన నిర్ణయాన్ని చెప్పగానే అమ్మా నాన్న ఆనందంగా అంగీకరించారు. అన్నయ్యకు ఇదివరలో అడ్డం వచ్చిన ఆచారాలు తన విషయంలో ఆటంకపరచలేదు కాబోలు. గుండెల మీద నుండి బరువు దించినట్లు భావించి సంతోషంగా వీడ్కోలిచ్చారు. కనీసం ఓ జాబైనా వ్రాయమని కూడా తనను అడగలేదు. అంతా చికాగో వెళ్ళాము. అంతకు ముందు వరకు కూపస్థ మండూకంలా ఉన్న తనకి ఈ విశాల ప్రపంచంలో అధునాతన పట్టణాలు, ప్రయాణాలు, మనుషులు మరీ వింతగా తోచింది. జీవితం మీద ఆశ పెరిగింది. తనకు ఓ కొడుకు పుట్టి గొప్ప వ్యక్తిగా మారి దేశ దేశాంతరాలు విమానాల మీద, స్టీమర్ల మీద తిరుగుతూ ప్రపంచంలో పురోగమిస్తున్న వింతలని, విజ్ఞానాన్ని పరిశీలిస్తూ ఉంటే తనకు ఎంత తృప్తిగా ఉంటుంది.
మరోసారి అన్నయ్యకి తన ఆంతర్యం గుర్తు చేసింది. అన్నయ్య వదిన తీవ్రంగా ఆలోచించారు. ప్రపంచంలో మన అమ్మా నాన్నలకు తెలియని సాంఘిక మార్పులు ఎన్నో ఉన్నాయి సక్కు. వాళ్లకు ఎలా నచ్చజెప్పాలో నాకు అర్థం కావటం లేదు. మామూలుగా ఓ మనిషికి ఉండవల ఉండవలసిన సహజమైన కోరికను నువ్వు కూడా కోరుకున్నావు. కానీ ఎలా కాదనను? నీ కోరిక తీరటానికి నాకు నువ్వొక్క మాటివ్వాలి అని అన్నయ్య అడిగాడు. ఆ మాటకు తన దేహం పులకించిపోయింది. ఆనందం ఉప్పొంగింది. అంటే అన్నయ్య తన కోరిక నెరవేరే అవకాశం కల్పించబోతున్నాడన్నమాట. నా ప్రాణమైనా అర్పిస్తానన్నయ్యా, నేను అమ్మనైతే చాలు. తన కళ్ల నుండి ఆనంద బాష్పాలు జలజల రాలాయి. పిచ్చి సక్కు, అన్నయ్య భుజాన తట్టాడు. ప్రాణమివ్వనక్కర్లేదు, అంతకంటే ముఖ్యమైనది, అంతకంటే కష్టమైనది నేను అడిగేది. ఆలోచించి చెప్పు అన్నాడు. నా జన్మ ధన్యం కావటానికి ఎంత కష్టమైనా పర్వాలేదన్నయ్యా. తన చేతిని అన్నయ్య చేతి నుంచి వాగ్దానం చేసినట్టు గట్టిగా నొక్కింది. శకుంతలమ్మ ఆలోచనలకి అంతరాయం కలిగింది. వంటింట్లో పిల్లి ఏవో గిన్నెలు పడవేసింది. లేచి వడివడిగా వెళ్ళి చూసింది. బాబు కోసం చేసిన వంటకాలని పడవేసి పిల్లి తింటుంది. పిల్లిని తోలి మళ్ళీ అన్నీ సర్ది తన గదికి వచ్చింది. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే అనుకుంటూ ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు పడి సంతోష్కి అమ్మనే పెంచానో. అలాంటివాడు నేను రమ్మంటే రాకుండా ఎందుకు ఆగిపోయాడు? మళ్ళీ పడుకుంది. రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు. అందుకే తెల్లగా తెల్లవారే వరకు మెలకువ రాలేదు. పాలేరు తన పనులు తాను చేసుకుపోతున్నాడు. అంతలో వాకిటి ముందు ఏదో గుర్రపు బండి ఆగింది. అప్పటి వరకు చలిమంట చుట్టూ కూర్చున్న పిల్లలు లేచి బండి వద్దకొచ్చారు. కరణంగారి చిన్న కొడుకు గేటు తెరుచుకుని లోపలికి పరిగెత్తుకొనొచ్చాడు. అత్తా, సంతోష్ బావొత్తాడు అని సంతోషంగా గంతులు వేశాడు. ఆ మాటకు శకుంతలమ్మ మనసు సంబరపడిపోయింది. బాబొచ్చాడా అనుకుంటూ వడివడిగా సింహద్వారం వద్దకు వచ్చింది. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. సూట్లో ఉన్న సంతోష్ బాబు పక్కన ఎవరో ఉన్నారు. నిశ్చేష్టంగా నిలబడిపోయింది. మరో కొద్ది క్షణాలకి సంతోష్ బాబు, అతని వెంట వచ్చిన అమ్మాయి వంగి శకుంతలమ్మ పాదాలు తాకారు. ఆమె తేరుకొని నిశితంగా పరికించింది. పచ్చని పసిమి ఛాయతో మెరిసిపోతూ ఉంది. ఆ అమ్మాయి నడుము మెళ్ళో పసుపుతాడు కనిపించింది. శకుంతలమ్మ గుండె ఆగినంత పనైంది. నన్ను క్షమించమ్మా, సంతోష్ తడబడుతూ అన్నాడు. ఆమె కనుకొలుకుల నుండి రెండు వేడి కన్నీటి బొట్లు రాలాయి. అచేతనంగా వారి శిరస్సుల మీదకు చేతులు జారాయి. ఇద్దరూ లేచారు. ఈడుజోడుగా ఉన్నారు. తేనె కళ్ళు, కాస్తంత రాగివర్ణంగా ఉన్న జుట్టు, కొనతేలిన ముక్కు, ఆరడుగుల పొడుగు ఉన్న దొరబాబు వంటి సంతోష్ పక్కన అంతకు తీసిపోని అందం సంతరించుకున్నది ఆమె. మౌనంగా లోపలికి నడిచింది శకుంతలమ్మ. ఆమెను అనుసరించారు ఇద్దరు.
గ్రామీణ ప్రాంతాల్లో వార్తా ప్రసారానికి రేడియోలు, టెలిఫోన్లు అక్కర్లేదు. క్షణాల మీద ఈ వర్తమానం ఊరంతా పాకిపోయింది. ఇరుగు పొరుగు అమ్మలక్కలు ముక్కున వేలేసుకుని గుసగుసలాడుకుంటూ వచ్చి పడ్డారు. శకుంతలమ్మకు అయోమయంగా ఉంది. ఎలా భరించటం ఈ నిజం? యాంత్రికంగా వారిని సింహద్వారం వద్దే ఆపి పాలేరును కేక వేసింది. వాడితో వారికి దిష్టి తీయించింది. తర్వాత బయటకు వెళ్లి తలుపులు వేసి ఎవ్వరినీ లోపలికి రాకుండా చూడమంది. పాలేరు తలుపులు వేసి బయటకు వెళ్ళాడు. ఏంది, ఎక్కడికంటా ఎగబడుతున్నారు? ఎల్లండెల్లండి, తర్వాత సూద్దురుగాన్లే పెళ్లి కూతుర్ని అడ్డంగా వచ్చాడు. అమ్మలక్కలు ముక్కున వేలేసుకున్నారు. పెళ్లి కూతురే? అవునరా, ఎవరా వచ్చింది? వెంకాయమ్మ అడిగింది. సంతోష్ బాబు పెళ్లి కూతురు, పాలేరు జవాబు. అవ్వా, ఇదెక్కడ విడ్డూరవర్రా, ఏమీ తెలియని నంగనాచిలా శకుంత ఎంత నాటకమాడింది. నిన్నేమో మన శ్రీదేవి కూతుర్ని చేసుకుంటానంది కొడుక్కి, తెల్లారిసరికల్లా కోడల్ని తెచ్చుకుంది. ఒరేయ్ సాంబయ్య, నిజం చెప్పరా, నీకు తెలీదుట్రా ఈ సంగతి? వెంకాయమ్మ ఆరా తీసింది. భలేదాన్వే, నాకేం తెలుసుద్ది? ఆళ్ళు లవ్వాడుకున్నారు కావాలు, పెళ్లి చేసుకుని వచ్చారు. చూసావా చూసావా, ఇదర్రా అసలు సంగతి. పాపం ఆ సీతాకుమారి సంగతేం కావాలి, పోదాం పదండి. ఆ శ్రీదేవి ఎంత ఏడుతుందో ఏమో, సీతాలు ఉరిపోసుకుందో ఏమో. వచ్చిన జనమంతా నోటికొచ్చినట్లు అనుకుంటూ వెంకాయమ్మ వెంట శ్రీదేవి ఇంటికి సాగారు. సంతోష్ బాబు పెళ్లి కూతురు లోపలికొచ్చారు. శకుంతలమ్మ వసారాలో ఆగింది. పైకి ఎగబ్రాకుతున్న సూర్యుడి వంక దృష్టి సారించింది. నిన్నే నువ్వు వస్తావనుకున్నాను వస్తావనుకున్నాను నీకిష్టమైన పిండి వంటలు కూడా చేశాను. కానీ నువ్వు రాకపోయినా నీ పుట్టినరోజు పండగను ఘనంగానే చేశాను బాబు. ఎంతమంది నిన్ను మనసారా దీవించారో, కానీ ఆ నోళ్లే ఇవాళ. దుఃఖం ఆగలేదు, మాట పూర్తి చేయలేకపోయింది. అమ్మా! సంతోష్ దగ్గరగా వచ్చాడు. నేను భరించలేను బాబు, భరించలేను. నిన్నంతా శపిస్తారు, దూషిస్తారు, అవన్నీ నేను వినలేను. చేతులతో ముఖం దాచుకుంది. ఊరుకోమ్మా నువ్వు, ఎవరు ఎన్నన్నా నాకేం పర్వాలేదమ్మా. నా తల్లి దీవెనలే నాకు ఎనలేని వరం, నువ్వు బాధపడకమ్మా. తల్లిని పొదివి పట్టుకుని ఓదార్చాడు. ఆమె కొన్ని క్షణాల్లో తమాయించుకుంది. కొడుకుకు దూరంగా జరిగింది. నాకు తెలియకుండా నీకేమైనా ద్రోహం చేస్తే నువ్వు ఈ ఛాయలకు రాకుండా ఉండాల్సింది, కానీ ఇలా అవమానపరచకూడదు, గంభీరంగా అంది. అమ్మా! అదిరిపోయాడు సంతోష్. ఇది పల్లెటూరు, నన్ను తలెత్తుకొనివ్వరు సంతోష్. నీకెలా చెప్పను? కనీసం నీ మనసులో మాట నీ తల్లికి చెప్పలేవా? ఏ విషయంలో నిన్ను కాదన్నానని నాకు ఈ శిక్ష? భగవంతుడా, ఎందుకురా నా మీద ఈ కక్ష నీకు? విసురుగా లోపలికి వెళ్ళి మంచం మీద వాలిపోయింది ఏడుస్తూ. పెళ్లి కూతురు అచేతనురాలైంది. సంతోష్ వెంటనే అమ్మ వద్దకు వెళ్ళాడు. నన్ను క్షమించమ్మా, నీ తప్పు చేశానమ్మా. ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. నువ్వింత బాధపడతావని తెలిస్తే నేను ఈ పెళ్లి చేసుకునేవాడిని కాదమ్మా. నువ్వు నవ్వితే సంతోషం, బాధపడితే నాకు నరకమేనమ్మా, నరకమే. సంతోష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
చివరి మాటలు ఆమె గుండెల్లో గుచ్చుకున్నాయి. చివాలున లేసి సంతోష్ తలని చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంది. వద్దు బాబూ వద్దు, అలా అనొద్దు. నీ నూరేళ్ల జీవితం నవ్వుల పంట పండాలి. లే. అరే అమ్మాయి కూడా అలా నిల్చుందే. చచా, ఏమిటి వేళ ఇలా చిన్నపిల్లలా చేశాను. లేచి కొడుకు చేయి పట్టుకుని పెళ్లి కూతురు దగ్గరగా లాక్కొచ్చింది. ఆ ఇద్దరు లోపలికి పదండి, నీళ్లు రెడీ చేస్తాను, ముఖాలు కడుక్కొని స్నానాలు చేద్దురు కాని. గదిలోనికి పంపి పనిలోనికి దిగింది. అమ్మాయి శ్రీదేవి, చూసావంటే ఈ మోసం. నిన్న మన ముందు సీతాలుని తన కొడుక్కు చేసుకుంటానందా, తెల్లారేసరికల్లా వాడు దేన్నో వెంటేసుకుని వచ్చాడు. ఎక్కడన్నా ఉందా ఈ ఈ మోసం, ఈ నాటకం? ఈ బస్తీ ముండల్ని నమ్మకూడదే. అయ్యో సీతాలు, నీ బతుకు నవ్వుల పాలైందే. వెంకాయమ్మ శ్రీదేవికి చెప్పి సీతాకుమారిని దగ్గరికి తీసుకుని సానుభూతి చూపింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.